చిన్న చిన్న స్కీమ్స్నే వదిలిపెట్టకుండా చెప్తున్నాం, పెద్ద పెద్ద గవర్నమెంట్ స్కీమ్స్ని వదిలేస్తామా? నెలకి 3000, సంవత్సరానికి 36,000 రైతులకి పెన్షన్ అండి. అంటే ఇప్పుడు చాలా రకాల పెన్షన్స్ వగేరా ఏమొచ్చినా వీటన్నిటికీ యాడ్ ఆన్ అడిషనల్ అన్నట్టు, వీటిది ఇదే దీని దారి దీనిదే, దాని దారి దానిదే, అది కూడా వస్తుంది అన్నట్టు. కిసాన్ మానధన్ యోజన KMY అంటున్నారండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రవేశపెట్టింది. చాలా కొద్ది మంది రైతులకే తెలుసు. అవగాహన లోపం వల్ల నష్టపోకూడదు ఏ ఒక్క రైతు అని చెప్పి నేను ఇలాంటివన్నీ కూడా ఇస్తున్నాను కదా. గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ ఇస్తామండి, బాగా ఇస్తాం. ఎందుకంటే గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి పూర్తిగా స్టడీ చేస్తాం కాబట్టి. సరే, విషయానికి వచ్చేస్తాను. ఎవరు అంటే 18 సంవత్సరాల నుంచి 40 ఏళ్ల మధ్య ఉన్న రైతులు మాత్రమే అర్హులు, తిట్టుకోవద్దు మిగిలిన వాళ్ళు. అలాగే 5 ఎకరాల లోపు ఉన్న రైతులు మాత్రమే అర్హులు. భార్యాభర్తలకి ఇద్దరికి సపోజు ఎకరమో చెరో 2 ఎకరాలు ఉందనుకోండి, ఇద్దరు కూడా అర్హులే. ఇక్కడ ఏంటి ప్రయోజనం అంటే 60 ఏళ్ళ దాటాక రైతుల పరిస్థితి మీకు తెలుసండి. రైతులే ఉంది అందరి పరిస్థితి కూడా, ఎవరు చూసేవాళ్ళు ఉండట్లేదు. మరి ఆ రోజున ఆ డబ్బు ఎంత ఉపయోగపడుతుందో ఆలోచించండి. ఇక్కడ గవర్నమెంట్ ఏం బెనిఫిట్ ఇస్తోంది అంటే మనం ఎంతైతే ప్రీమియం ఇస్తామో, ఆల్మోస్ట్ ఆల్ ఇన్సూరెన్స్ స్కీమ్ అండి ఇది, ఎంతైతే ప్రీమియం పే చేస్తామో, ఫర్ ఎగ్జాంపుల్ 20 ఏళ్ళ అబ్బాయి 50-55 రూపాయలు పే చేశాడు అనుకోండి నెలకి, గవర్నమెంట్ అంతే మొత్తం పే చేస్తుంది. 40 ఏళ్ళ అతనైతే 200 పే చేయాల్సి ఉంటుంది, గవర్నమెంట్ మళ్ళీ అంతే మొత్తాన్ని పే చేస్తుంది. అంటే సగం మనం చేస్తే సగం గవర్నమెంట్ చేస్తుంది. ఎందుకు వదులుకోవాలి? ఇంకొక లాజిక్స్ కూడా చాలా ఉన్నాయండి. అంటే మధ్యలో సపోజ్ ఏదైనా కారణం చేత ఆగిపోయింది అనుకోండి, ఆపేసాం కొన్నాళ్ళు కట్టి వడ్డీతో సహా కలిపిచ్చేస్తారు. కట్టిన ఆయనకి ఏదైనా అయ్యింది అనుకోండి, నామినీస్ ఉంటారు కదండి, భార్య భర్తలు వగేరా, వాళ్ళకి ఇస్తారు. సపోజ్ కట్టాక పెన్షన్ తీసుకుంటున్న టైంలో ఏదైనా జరిగింది అనుకోండి, ఇందులో సగం పెన్షను అటు భార్యకు కానీ భర్తకు కానీ ఇస్తారు. సో మరి ఇన్ని సౌకర్యాలు ఉన్నప్పుడు జస్ట్ దీనికి ప్రత్యేకంగా ఏం అక్కర్లేదండి. మీ ఆధార్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది కదా, దీంతోపాటు మీకు పొలం ఉన్నట్టుగా పాస్బుక్ ఉంటుంది కదండి, పట్టాదారు పాస్బుక్, అది ఉంటే సరిపోతుంది. ఇక ఎవరిని మీట్ అవ్వాలి అంటే మీ దగ్గరలో ఉన్న ఈ సేవా సెంటర్స్ దగ్గర నుంచి, గ్రామ వార్డు సచివాలయాల దగ్గర నుంచి అందరినీ మీట్ అవ్వచ్చు. మీ agriculture assistant, agriculture officer వీళ్ళు కూడా చెప్తారు. కాస్త కూస్తో చదువుకున్న పిల్లలు గూగుల్లో సెర్చ్ చేస్తే పోర్టల్ ఓపెన్ అవుతుంది. మనం కూడా స్వయంగా వెళ్ళి అక్కడ కూడా చేసేసుకోవచ్చు. సో మరి ఏ ఒక్క స్కీము అర్హులైన వాళ్ళు మిస్ అవ్వకూడదు, ఎక్కడా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో నేను ఇస్తున్నాను. చూసేసి వదిలేయకుండా మన వాళ్ళకి దయచేసి షేర్ చేయండి. రైతులకి మనం ఎంత మేలు చేస్తే మనకంత మేలు జరుగుద్ది. ఎందుకు రోజు మనకి 4 వేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయంటే ఆ పట్టెడు అన్నం పెడుతున్న మహానుభావులు ఆ రైతులే కాబట్టి వాళ్ళకి వెళ్ళేదాకా షేర్ చేద్దాం, మర్చిపోవద్దు. ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి స్కీమ్స్ ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ కూడా డిస్కస్ చేసుకుందామండి. ఫాలో అవుతూ ఉండండి. Thank you.